కోటి రూపాయలు.
పనేంటి?
కిడ్నాప్.
ఎవరిని?
అది నీకు అనవసరం. నీతో పాటు ఇంకా ముగ్గురుంటారు. ఎవరిని కిడ్నాప్ చేస్తున్నావు, వాళ్ళెవరు, ప్లాన్ ఏంటి, ఇదంతా నువ్వు అడగకూడదు. ఇది నీ సేఫ్టీ కోసం.
సేఫ్టీ సేఫ్టీ అంటున్నావు, అసలు నువ్వెవరు?
నేనెవరో నీకు అనవసరం. ఇది కూడా నీ సేఫ్టీ కోసమే. ఒక్కరోజు పని, కోటి రూపాయలు.
హలో హలో భయ్యా, బాస్ మాట్లాడుతున్నాం కదా.
మార్కెట్లో ఇలాంటి పనులు చేసేవాళ్ళు చాలామంది దొరుకుతారు. కానీ ఒక్క ఫోన్ కాల్కే కోటి రూపాయలు ఇచ్చేవారు దొరకరు. Choice is yours. Parcel వచ్చేంత వరకు కారులోనే కూర్చుని వెయిట్ చేయి. కార్ దిగక్కర్లేదు, బయలుదేరు. నెక్స్ట్ వచ్చే సర్కిల్ దగ్గర రైట్ తీసుకో. నెక్స్ట్ ఒక మట్టి రోడ్ వస్తుంది, ఆ రోడ్లో వెళ్ళు.
అక్కడ ఎదురుకుండా బ్లూ కలర్ కారు ఉందా?
సాబ్.
పార్సల్ని ఆ కార్ డిక్కీలోకి షిఫ్ట్ చేయి. భయపడకు, వాడు బతికే ఉన్నాడు. నువ్వు ఇంకక్కడి నుంచి బయలుదేరు. నువ్వు దిగాల్సిన పాయింట్ వచ్చింది.
అన్నా ఇక్కడే ఆపు.
అక్కడున్న బ్లూ కార్ని తీసుకుని బయలుదేరు. నాగార్జున సాగర్కి 2 కిలోమీటర్ల యువతల పెట్రోల్ బంక్ ఉంటుంది, అక్కడ వెయిట్ చేయి. కాన్ఫరెన్స్ కాల్ కలుపుతాను. చెప్పింది గుర్తుందిగా?
గుర్తుంది. నీ కారుకి ఎదురుగా నిలబడింది నా ఏజెంట్. క్యాష్ బ్యాక్ వాడికి హ్యాండ్ ఓవర్ చేసి మీరు వెళ్ళిపోండి. నువ్వు తెచ్చిన 10 కోట్లు ఒక్క రూపాయి తక్కువైనా మీ వాడు శవం కూడా దొరకదు.
Operation success.
ఈ రాత్రికే భారత్ మిల్స్కి వచ్చి మీ షేర్ మీరు కలెక్ట్ చేసుకోండి. ఓకే.
నెక్స్ట్ టైం కూడా ఏదైనా ఉంటే చెప్పండి సార్.
అది ఓపెన్ చేయవు సార్.
Okay sir.
ఇది కాదయ్యా, నీకు ఫోటో పంపించా, ఓపెన్ చేయి.
బాగుంది సార్.
పనికిరాదు,
ఏ సార్?
ఎమోషన్ లేదా?
శవానికి ఎమోషన్ ఏంటి సార్?
నీకున్న తెలివి ఇంతే కానీ ఫోటోషాప్ open చేయి.
Hi, good morning.
Good morning. కొంచెం డస్ట్ అను బ్లడ్ యాడ్ చేయి. హెవీగా అయ్యమ్మా బ్లడ్. వన్స్ సైట్ ఓపెన్ చేయగానే కారి మీద పడ్డట్టు ఉండాలి.
ఈ క్రైమ్ సెక్షన్లో చనిపోయిన వాళ్ళ ఫొటోస్ తీసి తీసి మీ సెన్సిబిలిటీస్ పూర్తిగా చచ్చిపోయింది మూర్తి గారు.
నా సంగతి సరే, రిపోర్ట్లో ఎంపీ ఆనందరావు గారి పేరు మీరే పెట్టారా?
అవును. ఏ
ఏ అంటే అక్కడ ఎంపీ ఫుల్ సీరియస్ అంట.
ఎంపీ కరప్షన్ గురించి రాస్తే జనాలు సీరియస్ అవ్వలేదు, కనీసం ఎంపీ అయినా సీరియస్ అయ్యాడు. ఎవరూ రియాక్ట్ అవ్వకపోతే అసలు రాయడం ఎందుకు చెప్పండి?
రాసి మీరేం సాధించారండి
Murthy.
Good morning sir, కూర్చోండి.
sir?
జర్నలిస్ట్ అంటే ఇంటి ముందు కట్టేసిన కుక్క లాంటి వాడు. దొంగొస్తే మొరగాలి. అది విని ఓనర్ లేస్తాడా లేదన్నది తర్వాత విషయం. We are the watch dogs of the society.
ఆహా,
అన్యాయం జరిగితే అరవలసిన బాధ్యత మనకుంది.
మనం అనుద్దాం సార్, ఆడపిల్ల తనకెందుకు? అవతల వాళ్ళు పగ పెంచుకుని ఆవిడ ఏదైనా చేస్తే?
మనం జర్నలిస్ట్లమని తెలిసేది మన కార్ మీద ఉండే ప్రెస్ స్టిక్కర్లు, ఈ ఐడి కార్డులు కాదు మూర్తి గారు, ఈ బెదిరింపులే. కనీసం ఇలాంటి వార్నింగ్స్ రావడం లేదంటే మనం నిజం మాట్లాడటం మానేసామని అర్థం. న్యూస్ అంటే నిజం సార్. ఆ నిజాన్ని జనాల్లోకి తీసుకువెళ్ళడమే జర్నలిజం.
అది మీరు జర్నలిజం చదువుకున్నప్పటి డెఫినేషన్. ఇప్పుడు సిలబస్లు మారిపోయాయి. న్యూస్ అంటే నిజం రాయటం కాదు, మనం రాసిందే నిజమని జనాలు నమ్మించటం. అందుకే 10 సార్లు సకా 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 నేస్తా ఉంటాం. ఆ ఎంపీకి ఫుల్ ఫ్యాన్స్ అంట సార్. వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే తెలుసుగా మీకు, హర్ట్ అయిపోయి వచ్చి లేనిపోయిన ఎటకలు గిటకలు చేస్తే.
ఫ్యాన్స్ హర్ట్ అవుతారని ఇండియా క్రికెట్ మ్యాచ్ ఓడిపోతే గెలిచిందని రాయలేం కదా సార్. నిజమే రాయాలి. Fact is fact, right?
Very well said అమ్మా.
సరిపోయారు ఇద్దరు.
Hello.
Madam, దయామయం చారిటబుల్ ట్రస్ట్లో సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ రైడ్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది మేడం.
ఇవన్నీ ఆల్రెడీ ఫైల్ చేసేసాం, అంతా అప్డేటెడ్గానే ఉన్నామండి. చందు, ఆ అమ్మాయి ఎవరు?
ఏమో సార్.
వెళ్ళి కనుక్కో ఒకసారి.
Okay sir,
మొత్తం 38 lakhs అండి, మిగిలినంతా ఆర్టీజీఎస్ చేశాం.
పట్టుకోండి సార్. హలో మేడం, ఎవరు కావాలండి మీకు?
Sasirekha from Prabha news. ఇక్కడ రేట్ జరుగుతుంది కదా, కవర్ చేయడానికి వచ్చాను.
ఓ, this is Chandrasekhar అండి, ఫ్రమ్ దయామయం అనాథాశ్రమం. ఇక్కడ నేను అకౌంటెంట్ కింద పనిచేస్తానండి. Tea madam, coffee?
Chandu,
ఒక 2 minutes take your seat madam, ఇప్పుడు వచ్చేస్తాను.
ఇది మా దగ్గర కాపీ ఉంది సార్. ఏంటంట?
ఎవరు రిపోర్టర్ అండి సార్, ఇక్కడ రైడ్ జరుగుతుంది కదా. ఎవరు రిపోర్టర్ అండి సార్, ఇక్కడ రైడ్ జరుగుతుంది కదా, కవర్ చేద్దామని వచ్చింది.
అప్పుడే మ్యాటర్ మీడియాకి ఎలా లీక్ అయింది?
తెలియదు సార్. పోలేను సార్, చేసుకున్నాను, మనకేంటి భయం ఏ తప్పు చేయనప్పుడు.
మ్యాటర్ అంతా బయటకు వస్తే మన చైర్మన్ గారికి ఎంత బ్యాడ్ నేమ్.
ఓ
అయినా మనకి నెగిటివ్ పబ్లిసిటీ అవసరమా? వెళ్ళి అమ్మాయిని మేనేజ్ చేయపో. ఇదిగో ఓ 25,000 ఇస్తామని చెప్పు.
okay sir.
పో.
Madam madam just 2 minutes అలా పక్క వస్తారు ప్లీజ్.
దేనికి?
పొద్దున్నే లేచి ఎవరు మోహన్ చూసి వచ్చింది ఎవడి జాక్పాట్. దేనికో చెప్పానంటే ఎగురు కనిపిస్తారు. రండి మేడం, రండి రండి, కమ్ కమ్ కమ్. మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
ఎందుకు?
మీకు ఫోన్పే కావాలా, గూగుల్ పే కావాలా?
దేనికి?
మీకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంటే ఇబ్బంది అంటే చెప్పండి. ఫోన్ మీ ఇంటి అడ్రస్ ఇవ్వండి, సాయంత్రం ఎవ్వరికి తెలియకుండా వచ్చి ఓ 25,000 ఇచ్చి వెళ్తాను. అదేనండి, ఈ న్యూస్ బయటికి రాకుండా ఉంటారు మా బాస్ ఆఫర్ ఇచ్చాడు. సరిపోలేదంటే చెప్పండి, ఇంకో 5,000 లాగేద్దాం. ఈ ఆఫర్ మీకు ఓకేనా?
నీ ఆఫర్కి రెస్పాన్స్ రేపు వెబ్సైట్లో చూసుకో.
వెబ్సైట్ ఉంటుందండి. అయ్యో sir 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 రండి సార్.
ఏమైంది?
ఆమె రైడ్ మ్యాటర్తో పాటు లంచ్ ఇస్తాను, అది కూడా రాసేస్తున్నామని భయం వేస్తుంది సార్.
రేయ్, డైరెక్ట్గా క్యాష్ ఇస్తామంటే ఎవరైనా ఇలాగే రియాక్ట్ అవుతారు.
ఓ
అయినా నువ్వు అమ్మాయి కాళ్ళ మీద పడతావో కన్నీళ్ళు పెట్టుకుంటావో నాకు తెలీదు. ఈ మ్యాటర్ మాత్రం బయటకు రావడానికి వీల్లేదు. ఏదో వచ్చేసి మేనేజ్ చెయ్యి.
సార్, love you
ఒక్క పని సరిగ్గా చేత కాదు.
ఇలాంటి వాళ్ళు చాలా రేర్ మేడం, మన కోసమే చనిపోయినట్లుంటారు. చూడండి ఎంత ఫేవర్గా. హలో హలో, రిసెప్షన్ అక్కడ, అమ్మాయి దగ్గరికి వెళ్ళు.
sir. మేడం గారు నాకు బాగా తెలుసు.